ట్వెల్త్ ఫెయిల్తో దేశం దృష్టిని ఆకర్షించారు యువ కథానాయకుడు విక్రాంత్ మాస్సే. తాజాగా ఆయన తీసుకున్న ఓ నిర్ణయం అభిమానులతో పాటు సినీ ప్రియులను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తాను ఇక కొత్త సినిమాలు చేయనంటూ రిటైర్మెంట్ ప్రకటించారు. ఇన్స్టా వేదికగా ఓ నోటు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన, కొన్ని సంవత్సరాలుగా అందరి నుంచి అసాధారణమైన ప్రేమను, అభిమానాన్ని పొందుతున్నాను. మీ అందరి మద్దతుకు ధన్యవాదాలు. కుటుంబ సభ్యులకు నా పూర్తి సమయాన్ని కేటాయించాల్సిన టైం వచ్చింది. అందుకే సినిమాలను ఇక అంగీకరించడం లేదు. రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానున్న సినిమానే నా చివరిది. ఇటీవల నేను నటించిన చిత్రాలపై మీరు చూపిన ఆదరాభిమానాలు మర్చిపోలేను. ఎన్నో అందమైన జ్ఞాపకాలను ఇచ్చారు. అందరికీ కృతజ్ఞతలు అని నోట్లో పేర్కొన్నారు. ఈ ప్రకటన అతడి అభిమానులను షాక్కు గురిచేసింది. అకస్మాత్తుగా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో చెప్పాలని కోరుతూ కామెంట్స్ పెడుతున్నారు. మరోసారి ఆలోచించాలంటున్నారు. మరికొందరు మాత్రం ఏదైనా సినిమా ప్రచారంలో భాగంగా ఈ ప్రకటన చేశారా అనుకుంటున్నారు. సీరియల్స్తో కెరీర్ ప్రారంభించారు విక్రాంత్ మాస్సే. బాలికా వధుతో అందరికీ అభిమాన నటుడిగా మారారు. రెండు వేల పదిహేడులో a death in the Ganj వెండి తెరపై హీరోగా కనిపించి ఆకట్టుకున్నారు. గతేడాది విడుదలైన ట్వెల్త్ ఫెయిల్తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటీవల జరిగిన ఇఫీ వేడుకల్లోనూ అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. Indian film personality of the year పురస్కారాన్ని అందుకున్నారు. గోవా సీఎం ప్రమోద్ సావంత్ ఈ అవార్డుని అందజేశారు.